హాయ్ అండి, welcome back to my channel. ఇదిగోండి, ఆనపకాయతో సాంబార్ చేస్తున్నానండి ఈరోజు. చూడండి, టీ గ్లాస్తో ఒక 100 గ్రాముల పప్పు ఉంటుందండి, కందిపప్పు. శుభ్రంగా కడిగి ఒక అరగంట ముందే నానబెట్టుకోవాలండి. కడిగి నానబెట్టుకోవాలి పప్పుని. అలా నానబెట్టడం వల్ల పప్పు బేరం ఉడికిపోతుందండి వేగంగా. అలాగే చింతపండు అండి, ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత అండి. మన పులుపు మనకి ఎంత కావాలంటే అంత పిండుకోవచ్చండి రసంలో. అలాగే ఇగోండి, కాయగూరలు అన్నీ కోసి పెట్టుకున్నానండి. బెండకాయ ముక్కలు, వంకాయ ముక్కలు, ఆనపకాయ ముక్క ఎక్కువ కోసుకు పెట్టుకున్నానండి. ఇగో తాలింపు వేసుకున్నానండి. తాలింపులో ఆవాలు, మినపప్పు వేయలేదండి. ఆవాలు, జీలకర్ర, కొద్దిగా ఇంగువ, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇంగువ కూడా తాలింపులో వేసుకున్నానండి. నేను కూరగాయ ముక్కలన్నీ వేస్తున్నానండి. ఆనపకాయ ముక్కలు మా ఇంట్లో మా పాపకి ఎక్కువ ఇష్టం అండి. ములక్కాడ ఒకటి లేదండి, అది మార్కెట్లో రేట్ ఎక్కువ పలుకుతుందండి. ఇప్పుడు 30 రూపాయలు చెప్పారండి ఒక్కాడ, అందువల్ల అది వేయలేకపోతున్నాను. వంకాయలు, టమాటాలు, బెండకాయలు, ముల్లంగి కూడా వేసుకుంటే బాగుంటుందండి సాంబార్లో. ఇదిగోండి, ఇలాగా తాలింపు వేగిన తర్వాత కూరగాయ ముక్కలన్నీ వేసేసుకోవాలండి. వేసేసుకొని ఉప్పు వేసుకొని ఇలాగా కుదుపుకొని పెట్టుకోవాలండి. మూత పెట్టి మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత అప్పుడు వాటర్ వేసుకోవాలండి. ముక్కలు ములిగేలా వాటర్ వేసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలండి. కొద్దిగా ఉడికించుకోవాలి. మీరు ఇలాగే చేసుకుంటారా ఫ్రెండ్స్? ఇదిగోండి, పప్పులో చింతపండు రసం వేసేసుకొని పక్కన ఉంచుకోవాలండి. ముక్కలు ఉడికేలా చూసుకోవాలండి. ఉడికినట్టు అనిపించినప్పుడు ఈ పప్పు చింతపండు రసం వేసేసుకోవాలి. కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీరు ఇలాగే చేసుకుంటారా సాంబారు? అలాగే ఇప్పుడు ధనియాల పొడి అండి, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, కారం టీ స్పూన్ కారం వేసుకున్నానండి. ఒక 4 పచ్చిమిర్చి వేసుకున్నాను, ఒక 3 ఎండుమిర్చి తాలింపులు వేసుకున్నాను. దాన్ని తగ్గట్టు కారం వేసుకున్నానండి. ఇది ఇడ్లీలోకి కూడా చాలా బాగుంటుందండి.
దీంతో ఫ్రై, ఆలు ఫ్రై ఇలాంటిది ఏమైనా సైడ్ డిష్గా, అరటికాయ ఫ్రై అని బాగుంటుందండి సైడ్ డిష్ కింద.
హాయ్ అండి, సాంబార్ చేస్తున్నానండి ఈరోజు. మా ఇంట్లో అందరికీ ఇష్టం అండి సాంబార్ అంటే. ఆనపకాయలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి సాంబార్లో.
ఇదిగోండి, ఎంటీఆర్ సాంబార్ పొడి వేస్తున్నానండి నేను. ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. సగం మరిగిన తర్వాత సాంబార్ పొడి వేసుకోవాలండి. బాగా మరగనివ్వాలండి సాంబార్ని. టేస్ట్ని బట్టి సాంబారు తెలిసిపోతుందండి. మరిగిన బట్టి టేస్ట్ బాగుంటుంది ఏదైనా సరే, పులుసైనా. వండి చివరిలో కొత్తిమీర వేసుకోవాలండి. పులుసైనా సాంబార్ అయినా ఏదైనా ఎంత మరిగితే అంత బాగుంటుందండి టేస్ట్. స్మెల్ కూడా తెలిసిపోతుందండి అది. లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. బాయ్ అండి.